నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పట్టణంలో ఆటో డ్రైవర్గా మారి ఆటో డ్రైవర్లతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆటో క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ల కోసం ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం గురించి వివరించారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 2,90,00,000 మంది డ్రైవర్లకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేయడానికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా నిధులు జమ చేస్తున్నామని ఆయన తెలిపారు.
ఇవాళ వెనకటి రోజుల్లాగానే రాజులు మారువేషంలో వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా మారువేషాలు రావచ్చు. అందుకని మీరు గమనించాలి, జాగ్రత్తగా ఉండాలి. మంచి ప్రణాళికాబద్ధంగా ప్రశాంతంగా ఉండండి. మీ ఆరోగ్యం బాగుంటే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ రెండు బాగుంటే మీ పిల్లలు కూడా చక్కగా చదువుకుంటారు. మాలాగా ఇక్కడికి వచ్చి డయాస్ మీద మాట్లాడతారు, డాక్టర్లు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఇప్పుడే మన కలెక్టర్ గారు చెప్పారు, నేను చిన్న స్థాయి నుంచి ఆటోలో రోజు కాలేజీకి వెళ్ళేవాడని చెప్పారు. మేము కూడా పొద్దున్నే లేస్తే నెహ్రూ నగర్లో గుంటూరులో ఆటో ఎక్కి మెడికల్ కాలేజీకి వెళ్ళేవాళ్ళం. ప్రతిరోజు ఒకే ఆటో డ్రైవర్ వచ్చి నన్ను తీసుకెళ్ళేవాడు. నేను డాక్టర్ అయిన తర్వాత ఎంత సంతోషపడ్డాడో ఆటో డ్రైవరు. అదేవిధంగా నన్ను ప్రయాణం చేసి ఆర్టీసీ బస్సులో మా ఊరు నుంచి గుంటూరు తీసుకెళ్లే బస్సు డ్రైవర్ ఉన్నాడు. నేను డాక్టర్ అయిన తర్వాత ఇక్కడ ప్రాక్టీస్ పెడితే ఎంత సంతోషపడ్డాడో. దాని తర్వాత నేను అరవింద్ బాబు మన అబ్బాయి డాక్టర్ అయిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు, మా పిల్లోడు అని చెప్పి అందరూ ఎంతో సంతోషంగా వస్తారు. అటువంటి అవకాశాలు మనకి ఇచ్చాము అంటే వాళ్ళ ప్రేమ. నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన డాక్టర్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అయితే ఏంది మా డాక్టరేగా అని ఎంతో దగ్గరగా ప్రేమతో వస్తారు. అవన్నీ కూడా బాధ్యత ఒకటే కాదు, ప్రేమ కూడా ఉండాలి. ఆటో డ్రైవర్ కూడా బాధ్యతతో పాటు ప్రేమ ఉండాలి. ఒక్కొక్కసారి పొరపాటున కొన్ని లక్షల రూపాయల కట్టలు కూడా దాంట్లో మర్చిపోయి వెళ్తారు. చాలామంది డ్రైవర్లు చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఇస్తుంటారు.
చాలామంది డ్రైవర్లు 99% చాలా మంచి నడవడికతో ఉండే మన డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా తమ్ముళ్ళు. నా తమ్ముళ్ళను రక్షించుకునే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు అక్కడ, ఇక్కడ మీ అరవింద్ బాబు తీసుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. మా కలెక్టర్ గారు ప్రేమతో ఉన్నారు, మా చైర్మన్ గారు ప్రేమతో ఉన్నారు, ఇక్కడ ఈ చైర్మన్ గారు ప్రేమతో ఉన్నారు, మరి సుబ్బరాయ గుప్తా గారు అంతే ఉన్నారు, కపిల విజయ్ కుమార్ గారు అంతే ఉన్నారు. మన ఆర్టీఓ గారు కానీ బ్రేక్ ఇన్స్పెక్టర్ కానీ ఒకటే మీకు మాట ఇస్తున్నారు, మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టరు, మీరు భయపడద్దు. అయినా కానీ మనం జాగ్రత్తగా ఉండాలి. మన పద్ధతిలో మన పరిమితుల్లో మనం ఉన్నప్పుడు వారు మన జోలికి రారు. నేను మాట ఇస్తున్నా వాళ్ళ తరపున, ఏదైనా మీకు ఇబ్బంది జరిగితే నాకు చెప్పండి. అదేవిధంగా ఆర్టీఓ గారు కూడా చేసి పెడతారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్పారంటే 100% అందరికి కూడా అమలు జరగాలని చెప్పారు. tdp కాదు, బీజేపీ కాదు, janasena కాదు, ఆఖరికి వైసీపీ వాళ్ళందరూ కూడా మనం చేసాం. గమనించాలి మీరు. ఇంతకుముందు గవర్నమెంట్లో ఎన్నో ఇబ్బందులు పెట్టారు, అది మనకు అనవసరం. కానీ చంద్రబాబు నాయుడు గారు కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఈ స్కీమ్ అమలు జరగాలి. ఈ స్కీమ్ అమలు చేసే బాధ్యత లోకల్ ఎమ్మెల్యేది, కలెక్టర్ గారిది, ఆర్టీఓ గారిది గుర్తుపెట్టుకోండి. ఎవరికన్నా పడకపోతే ఆ పేర్లు తీసుకొని రండి, ఆర్టీఓ గారిని కలవండి. వాళ్ళకి ఈ ఆటోలకి లైసెన్స్ ఉన్నా లేకపోయినా, రిజిస్ట్రేషన్ ఉన్నా లేకపోయినా అందరికీ ఇవ్వాలని చెప్పారు. కలెక్టర్ గారికి కూడా చెప్పారు. అది గమనించండి, లైసెన్స్ ఉన్నా రిజిస్ట్రేషన్ లేకపోయినా ఆటో డ్రైవర్ లైసెన్స్ ఉంటే చాలు. అది కూడా ఒకటి చెప్తున్నా, ఆటో డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఉందా? లైసెన్స్ ఉంటే చాలు, రిజిస్ట్రేషన్ లేకపోయినా మీకు డబ్బులు ఇప్పిస్తాం. ఇది మాత్రం గమనించండి. ఏదైనా అసలు డ్రైవర్ అనే ఆటో డ్రైవర్ అనే వాళ్ళందరూ కూడా తీసుకురండి, వాళ్ళందరూ కూడా మీకు స్కీమ్లో ఇన్వాల్వ్ చేస్తాం.